తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Antracol పొడి, అది దాంట్లో టెక్నికల్ కాంబినేషన్ ఏమేమి ఉంటుంది, అది ఏ ఏ పంటల మీద ఏ ఏ వ్యాధులు పిచికారీ చేసుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకుందాం.
Propineb డెబ్బై శాతం డబ్ల్యూపి, దీనినే Antracol అంటారు. దీని గురించి వివరాలు చూస్తే ఇది పాలిమరిక్ జింక్ కలిగిన డైఇథియేట్ కార్బోమేట్. దీనిలో జింకు విడుదల కారణంగా పంటపై పచ్చదనం ఎక్కువగా వచ్చి పంట బాగా క్వాలిటీగా ఉంటుంది. అంటే పంట యొక్క ఉత్పత్తి మరియు నాణ్యతను మెరుగుపరుస్తుందని అర్థం. పనిచేసే విధానం: ఇది కాంటాక్ట్ మరియు ప్రివెంటివ్ విధానంగా పనిచేస్తుంది. ఇది శిలీంధ్రంపై అనేక విధాలుగా పనిచేస్తుంది. అంటే శిలీంధ్రం యొక్క ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, జీవక్రియలు, శ్వాసక్రియలు, అలాగే కణాల యొక్క పొరల మీద పనిచేస్తుంది మరియు మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. దీని ప్రయోజనాలు: వరిలో బ్రౌన్ Leaf spot అంటే గోధుమ రంగు ఆకుమచ్చ తెగులుకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఎకరానికి ఏడు వందల గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అదే పండు మిరపలో పక్షి కన్ను కాయకుళ్ళు మచ్చ తెగులుకు దీన్ని ఎకరానికి వెయ్యి గ్రాముల చొప్పున అంటే కేజీ పిచికారీ చేసుకోవాలి. టొమాటోలో బక్క I route తెగులుకి దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. ఎకరానికి ఆరు వందల గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అదే బంగాళదుంపలో ఎర్లీ అండ్ లేట్ లైట్ బ్లైట్కు తెగులుకు ఉపయోగించవచ్చు. ఎకరానికి ఆరు వందల గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. అలాగే దానిమ్మలో వచ్చు ఆకుమచ్చ మరియు పండ్ల మచ్చలకు దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. వర్షపు సమయంలో దీన్ని పిచికారీ చేయరాదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.